బాల్ ట్యాంపరింగ్ వివాదం కారణంగా గతేడాది ఐపీఎల్కు దూరమైన డేవిడ్ వార్నర్ ఈ సీజన్లో మళ్లీ ఆరెంజ్ ఆర్మీలో చేరాడు. వస్తూనే తనేంటో మరోసారి ప్రూవ్ చేసుకున్నాడు. కోల్కతా వేదికగా కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో వార్నర్ సత్తా చాటాడు. ఏడాదికి పైగా తను అనుభవించిన మానసిక క్షోభను మర్చిపోయేలా కోల్కతాపై కసిగా ఆడాడు. 53 బంతుల్లోనే 85 పరుగులు చేసి సత్తా చాటాడు. 9 ఫోర్లు 3 సిక్సర్లు బాదిన వార్నర్ సెంచరీ దిశగా దూసుకెళ్లాడు. కానీ ఊతప్ప చక్కటి క్యాచ్ పట్టడంతో ఆ ఛాన్స్ మిస్ అయింది. ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున ఇప్పటి వరకు 60 ఇన్నింగ్స్లు ఆడిన వార్నర్ 53.28 సగటుతో 148.08 స్ట్రైక్ రేట్తో పరుగులు రాబట్టడం విశేషం. వార్నర్ హైదరాబాద్ తరపున 27 హాఫ్ సెంచరీలు, ఒక సెంచరీ సాయంతో 2664 పరుగులు చేశాడు. దాదాపు సన్ రైజర్స్ తరపున ఆడిన ప్రతి రెండో ఇన్నింగ్స్లో వార్నర్ హాఫ్ సెంచరీ చేశాడు. బహుశా ఐపీఎల్లో మరే ఆటగాడు కూడా ఇంత నిలకడగా రాణించలేదేమో. ఓవరాల్గా చూస్తే వార్నర్ ఐపీఎల్లోనే అత్యధికంగా 40 సార్లు 50కి పైగా పరుగులు చేశాడు. ఇందులో 37 హాఫ్ సెంచరీలు, 3 సెంచరీలున్నాయి. వార్నర్ తర్వాతి స్థానంలో కోహ్లీ ఉన్నాడు. ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్పై ఎక్కువ పరుగులు చేసిన ఆటగాడు డేవిడ్ వార్నరే కావడం విశేషం. ఇప్పటి వరకు ఈ రికార్డ్ రోహిత్ శర్మ పేరిట ఉండగా వార్నర్ దాన్ని బ్రేక్ చేశాడు.